రీసెంట్గా మేము భిలాయ్ అనే విలేజ్కి బర్త్డే పార్టీకి వెళ్ళామన్నమాట. బర్త్డే పార్టీ చాలా గ్రాండ్గా అయితే జరిగింది. ఈ భిలాయ్ అనేది ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉంది. చూడొచ్చు మీరు, రిసెప్షన్ కౌంటర్ చూడగానే మాకు కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయింది. ఇక్కడ వాటర్ పెట్టారు ఫస్ట్లో, ఆ తర్వాత బుల్లి బుల్లి పూరీలు పెట్టారు, ఆ తర్వాత పాపడ్ పెట్టారు, ఆ తర్వాత బిర్యానీ రైస్ పెట్టారు, ఆ తర్వాత వైట్ రైస్ పెట్టారు. అలా కొద్దిగా ముందుకెళ్తే పప్పు కనబడుతుంది. ఆ తర్వాత అలా కొంచెం ముందుకెళ్తే పన్నీర్ బఠానీ కర్రీ పెట్టారు. ఇంకొంచెం ముందుకెళ్తే మనకు కాలీఫ్లవరు అండ్ బంగాళదుంప కర్రీ పెట్టారు. ఎలా కొంచెం ముందుకెళ్తే మనకు రైతా కనబడుతుంది. రైతా అంటే పెరుగులో మనం కచంబర్ అంటాం కదా, పెరుగులో ఉల్లిపాయలు వేస్తాం కదా, వీళ్ళేమో చప్పటి బూందీ అయితే కలుపుతారనమాట. దీన్ని రైతా అంటారు. అలా కొంచెం ముందుకెళ్తే మనకు గుమగుమలాడే గులాబ్ జాములు అయితే కనబడ్డాయి. రౌండ్ రౌండ్గా చాలా చాలా స్వీట్గా ఉన్నట్టున్నాయి. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఇంకొక రకం స్వీట్ అయితే మనం చూడొచ్చు. ఇది హల్వానా ఇంకా వేరే ఏదా అనేది నాకు తెలీదు, టేస్ట్ చూసాక తెలు తెలుసుకుంటాను అనమాట. అలా కొంచెం ముందుకెళ్తే చికెన్ పెడుతున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే క్యాటరింగ్ వాళ్ళు పెడితే మనం తీసుకోవచ్చు, లేదంటే మనకు కావాల్సినంత మనం వడ్డించుకోవచ్చు అనమాట. వాళ్ళు నా నామకార్థంగా నిలబడతారు, వాళ్ళు పెట్టమంటే వాళ్ళు పెడతారు, లేదంటే మనమే పెట్టేసుకోవచ్చు. అలా ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ సక్ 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 అని చెప్పేసి మసాలా దోశలు వేసేస్తున్నాడు ఒక అన్నయ్య. సో చూడొచ్చు మీరు మసాలా దోశలు ఎంత నీట్గా వేస్తున్నాడో. ఇకపోతే అలా పక్కకి వెళ్ళాక పక్కకి వెళ్ళాక మనకు కొంచెం ముందుకెళ్తే అక్కడ పానీపూరి ఉంది. వాహ్, ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఈ పానీపూరి బండి దగ్గరికి వెళ్ళాక ఆడా మగ తేడా లేకుండా అందరూ ఎగబడి మరీ అడిగేసుకుంటున్నారు పానీపూరిని, ఎక్కడైపోతుందని భయంతో. చూడండి ఎంత చక్కగా ఎంత ఫాస్ట్గా పానీపూరి అయితే పెడుతున్నాడో ఆ అన్నయ్య. ఇక ముందుకు అలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ యాక్చువల్గా ఐస్ క్రీమ్ పెట్టాలి, ఐస్ క్రీమ్ ఇంకా రాలేదనుకుంటాను. ఈ సరే అని చెప్పేసి పక్కకి వెళ్ళాను. ఇక్కడ డస్ట్బిన్లు కూడా కనబడ్డాయి. ఈ డస్ట్బిన్లో మనం తిన్న ప్లేట్లు అవి పడేయాల్సి ఉంటుంది. సో ఇంకొంచెం ముందుకెళ్దాం. ముందుకెళ్తే ఏమవుతుంది అనేది చూస్తే అక్కడ అన్ని ప్లేట్లు పెట్టారు, ఖాళీ ప్లేట్లు అనమాట. అక్కడ ఏం చేస్తున్నారా అని చూసేసరికి అడ్డొచ్చాడు నాకు. వీళ్ళందరినీ అడ్డు తొలగించుకొని ముందుకెళ్ళి చూశాను. ముందుకెళ్ళి చూస్తే అక్కడ ఒక అన్నయ్య ఏం చేస్తున్నాడంటే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ తయారు చేస్తున్నాడు అనమాట. ఆ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీస్ ఈ పక్కన చూసుకుంటే పుల్కాలు తయారు చేస్తున్నారు. ఈ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీస్లో మనకు బంగాళదుంపలు, క్యారెట్, వంకాయ, అలాగే కాకరకాయ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి మనకు మంచి కర్రీగా చేసిస్తారు. ఈ పుల్కాలు అనేవి పుల్కాల్ని కాలుస్తారు. ఆ పక్కకు వచ్చేస్తే సలాడ్ కనిపించి ఉల్లిపాయలు, టమాటాలు, కీరా దోశ అవన్నీ కనిపించాయి అనమాట. లాస్ట్లో ఐస్ క్రీమ్ తినేసి బయటకు వచ్చేసామన్నమాట. ఈ ఫంక్షన్ అనేది మాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.